హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా చెల్లి జున్ను చేయమన్నదనమాట. అందుకని ఇవన్నీ మనమైతే తీసుకున్నాం. ఫస్ట్ అయితే దంచేసిన యాలకులు అండ్ మిరియాలు అండ్ సొంటి మనం దీన్ని దంచాలి. దంచేసి మిక్సీ పట్టాలి మంచిగా. అండ్ ఇవైతే నార్మల్ మిరియాలు. మనము ఈ ఇటువంటి జున్ను పాలుకి ఈ ఈ గ్లాస్ పాలుకి అయితే మనం ఈ మనము ఇంత సరిపోయే అంత ఒక ఇవైతే ఒక టీ గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ ఉన్న జున్ను పాలు. అండ్ ఈ జున్ను పాలులోకి మనమైతే వన్ లీటర్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలి. అండ్ ఇలాగా మంచిగా తురుము మిక్సీ పట్టేసిన బెల్లం మంచిగా స్మాష్ ఇలా చేసేసుకోవాలి. ఈ మిరియాలు యాలక ఈ మిరియాలు యాలకులు అండ్ సొంటి వీటిని ఇలాగా మనం మిక్సీ పడితే ఇది అవ్వవు కాబట్టి మనం ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇలాగ మనం ఇలాగ మనమైతే మంచిగా వేసేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ మనమైతే ఇలా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా స్మాష్ అయిపోవాలి నీట్గా. మనం ఇలాగైతే ఒక ఒక బౌల్లో వేసేసుకోవాలన్నమాట. ఇలాగా సొ సొంటి మిరియాలు అండ్ షుగర్ మిక్స్ చేసుకున్నది అండ్ బెల్లం తురుముకున్నది వేసుకోవాలి. అండ్ దీంట్లో మనమైతే జున్ను పాలు అయితే వేసేసుకోవాలన్నమాట. నీట్గా యాడ్ చేసుకుని మనమైతే మిక్స్ చేసుకోవాలి. బాగా అందులో మనము గట్టి ఉండలు పడకుండా మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. గాయస్, మన ఇదైతే పార్ట్ టూ అనమాట. ముందు వీడియోలో చూసిందంతా మనమైతే ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి నేను మళ్ళీ చెప్తున్నాను. మిరియాలు అండ్ సొంటి ఇంకా యాలకులు మనమైతే బాగా మిక్స్ చేసుకున్నాము. అది మిక్స్ అవ్వట్లేదని దాంట్లో షుగర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న మిక్చర్ దీంట్లో వేసుకోవాలి. అండ్ మనం తురుము మనం తురుముకున్న బెల్లం మిక్సీ మిక్సీ పట్టుకున్న బెల్లం అయితే దీంట్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో వేసుకుని బాగా మిక్స్ చేయాలి. అది బాగా మిక్స్ అవ్ అయిన తర్వాత మనం ఇలాగా వేసేసుకున్నాము జున్ను పాలు అయితే వేసుకోవాలన్నమాట. అండ్ ఆఫ్టర్ బాగా మిక్స్ చేసి మిక్స్ చేసిన స్ట్రక్చర్ ఇది అనమాట. చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్గా కనబడుతుందో. ఇలాంటి స్ట్రక్చర్లో మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. వన్ లీటర్ మిల్క్ మిల్క్ తీసుకోవాలని చెప్పాను కదా. గేదె పాలైనా తీసుకోవచ్చు, ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు అనమాట. మేమైతే మా దగ్గర దొరికే గేదె పాలను అయితే వేస్తున్నాము. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచి స్ట్రక్చర్ వచ్చేంత వరకు మంచిగా మనమైతే ఇవంతా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా. మనమైతే దీన్ని ఇలా మంచిగా మనమైతే వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మా చెల్లి అయితే జున్ను చేస్తుంది, మా చెల్లి అనమాట. తనకైతే జున్ను చేయడం ఇదే సెకండ్ టైం అనమాట. అండ్ ఎలా చేస్తుందో చూద్దాం. లాస్ట్ టైం అయితే చాలా చక్కగా చేసింది. ఇప్పుడైతే మనమైతే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఫుల్ మిల్క్ వేసేసుకున్న తర్వాత మా ఇప్పుడు టేస్ట్ చూడాలన్నమాట. టేస్ట్ చూసే సమయం వచ్చింది. మా చెల్లి అయితే టేస్ట్ చూడమని ఇస్తుంది.
టేస్ట్ చేసేద్దాం. ఇలాంటి ఇదైతే మనం టేస్ట్ కాబట్టి కొంచెమే వేసారు. ఇప్పుడైతే మన ఈ మిక్చర్లో ఉన్న కింద భాగంలో మనకైతే బెల్లం ముక్కలు అయితే అలా ఉండిపోతాయి. ఇప్పుడు వాటిని మంచిగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేస్తూ ఇలాగా మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇలా మిక్స్ చేసిన తర్వాత అంటే ఇందులో మనమైతే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకు వేసుకోవాలంటే మనము జున్ను తినేటప్పుడు అయితే మనకైతే మంచిగా వాటర్ ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకనే వాటర్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దీంట్లో మనమైతే ఇలా మనమైతే మిగిలిపోయినది కూడా వేసేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. మనమైతే దీన్ని అయితే ఇలా వడకపోసుకోవాలన్నమాట నీట్గా. ఇలా మిరియాలు అవి ఎక్కువ మనం మిరియాలు తినలేము కదా, అందుకని దీని అయితే స్టెయిన్ చేసుకోవాలి నీట్గా. ఇలా మనమైతే కొన్ని వాటర్ వేసుకుని విజిల్ కుక్కర్లో మనమైతే జున్నుని పెట్టేసుకోవాలన్నమాట. ఇదైతే మనము త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన వెంటనే అయిపోతుంది అనమాట. దీని మీద క్యాప్ తీసేసుకోవాలి. అండ్ ఫైనలీ రెడీ అనమాట మన జున్ను అయితే. చూడండి ఎంత బాగా కనబడిపోతుందో చూడండి, కాలిపోతుంది వెంటనే. అండ్ లాస్ట్ మన జున్ను అయితే రెడీ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా షేక్ చేస్తుంటే మంచిగా షేక్ అవుతుంది. ఇలాంటి వాటర్ చూడండి, నాకు వాటర్ అంటే చాలా ఇష్టం. మాకైతే ఫ్రిజర్లో పెట్టుకుని తినడం అయితే ఇష్టం. మా డాడీకి అయితే ఇలా వేడివేడిగా తినడం అయితే చాలా ఇష్టం అనమాట. మీరైతే ఇలాగా ఈ బాక్స్తో ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కూలింగ్ అయిన తర్వాత తినడం అయితే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా మనకైతే చాలా సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఇదైతే మన ఫైనల్ లుక్. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. వావ్, చాలా బాగుంది. Thank you for all. Like, share, subscribe చేసుకోండి ప్లీజ్.